హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వింటర్ యొక్క బ్యూటీ మంచే కదండి, చూడడానికి చాలా బాగుంటుంది, మనసుకి ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది కదండి వింటర్ సీజన్లో మార్నింగ్ అనేది. సరే, ఈరోజు టాపిక్ ఏంటి అంటే బిఫోర్ 2026 అవసరం లేని వస్తువుల్ని ఏమేమి ఎలా తీసేసాను అనేది ఈ వీడియోలో మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. అలానే 2026లో ఇంటికి కావాల్సిన వస్తువులు కొన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను. అవి కూడా ఏమిటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సింపుల్గా చెప్పాలంటే 2026 రాకముందే కొన్ని వస్తువుల్ని నేనైతే declutter చేసేసానండి. అవేమిటో కూడా ఈ వీడియోలో మీ అందరికీ కూడా షేర్ చేస్తాను. ఎవరైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏ వస్తువులైనా పడేయాలన్నా, ఎవరికైనా కొన్ని వస్తువులు ఇచ్చేయాలి అన్నా కాస్త మనసొప్పదండి. ఎందుకంటే ప్రతి వస్తువు కష్టపడి ఇష్టపడి కొనుక్కుంటాం కాబట్టి గమ్మును బయటకు ఇవ్వాలి అంటే మనసు ఒప్పుకోదు. కానీ ఇల్లు నీట్గా ఉండాలి అన్నా, మనకి చాకరీ తగ్గాలి అన్నా కొన్ని వస్తువులని బయటికి ఇచ్చేయడమే బెస్ట్ అండి. సరే, నేను ఎలాంటి వస్తువులు declutter చేసేసానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. అందులో ఫస్ట్ది వచ్చేసి బట్టలండి. బట్టల కబోర్డులన్నీ తీసి కూడా సర్దాను కదా. ముఖ్యంగా ఇందులో మా పాప ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే పిల్లలకి మనం వాళ్ళకి తగ్గట్టే సైజులోనే బట్టలు కొంటూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. మన చిన్నప్పుడు అనుకోండి, అమ్మమ్మ వాళ్ళు కొంచెం లూజుగా బట్టలు తీసేవారు. ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళకి సైజుకి తగ్గట్టుగానే మనం బట్టలు కొంటూ ఉన్నాము. దాని వలన ఏంటంటే వాళ్ళకి త్వరగా చిన్నవైపోతున్నాయండి. అందుకని నేను ఈ సంవత్సరం డిసైడ్ అయిపోయానండి, మా పాపకి పండక్కి ఓన్లీ 4 గంట 4 డ్రెస్సులే కొనాలి అని చెప్పేసి, బర్త్డే కో డ్రెస్సే కొనాలి అని చెప్పేసి ఈ సంవత్సరం మ్యాక్సిమం డిసైడ్ అయిపోయానండి. బట్టల మీద చాలా తక్కువే ఖర్చు పెట్టాలి అని చెప్పేసి. అలానే బట్టలన్నిటిని కూడా మడత పెట్టేసి ఇలా కవర్లో అయితే పెట్టానండి. కొన్నేమో ఇలా సంచిలో పెట్టాను, కొన్నేమో వచ్చేసి బస్తాలో పెట్టానండి. ఆల్రెడీ మాకు అనాథాశ్రమం నుండి బండి వస్తుంది అని చెప్పేసి అన్నాను కదా, మార్నింగ్ వచ్చి చెప్పేసి వెళ్ళారండి, బట్టలు ఏమైనా ఉంటే బయట పెట్టేయండి మేము తీసుకెళ్ళిపోతాము అని చెప్పేసి. అందుకని బయట అయితే పెట్టేశానండి. బట్టలు ఒకటే కాదండి, బుక్స్ కానీ ఏవైనా చిన్న చిన్న సామాన్లు కానీ, అంటే గిన్నెలు అవి ఉంటాయి కదా అవి కానీ, బియ్యము, పప్పులు, ఉప్పులు, బెల్లము, కాయగూరలు, పళ్ళు ఇలా ఏమున్నా కూడా తీసుకుంటారండి. వాటితో పాటు మనీ ఇచ్చినా కూడా తీసుకుంటారనమాట. ఇక బట్టలన్నీ కూడా బయట పెట్టేశానండి. ఇవన్నీ కూడా మంచి బట్టలేనండి, చిరిగిపోయిన బట్టలు కట్ట ఇందులో ఏ ఒక్కటి లేదు, అన్నీ కూడా చాలా మంచి బట్టలు. ఇక బట్టల పని అయిపోయిన తర్వాత కిచెన్లో మనకి అవసరం లేనటువంటి ప్లాస్టిక్ సామాన్లు కానీ, అవసరం లేనటువంటి గిన్నెలు కానీ ఇవన్నీ కూడా తీసేసి ఒక కవర్లోకి అయితే పెట్టేస్తున్నానండి. ఈ కవర్ కూడా అనాథాశ్రమం వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. కాకపోతే ఇందులో నేను అనాథాశ్రమానికి ఇచ్చేటటువంటి గిన్నెలు అయితే ఏమీ లేవండి, ఓన్లీ బయట పడేసే ఉన్నాయి. అందుకని ఇంక నేను ఆ బట్టల వరకు కాస్త మనీ రూపంలో ఇచ్చానండి, అంతే, అంతవరకే.
ఇక ఇవన్నీ కూడా ప్లాస్టిక్ వండి. ఏదో డిఐవై చేసేద్దామని, ఏదో దానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి మనం దాస్తూ ఉంటాం కదా, అలాంటి ప్లాస్టిక్ వస్తువులన్నింటినీ కూడా పాడేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయానండి. అందుకని ఒక కవర్లోకి అవసరం లేనటువంటి ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ బాటిళ్ళు ఇవన్నీ కూడా వేసేసానండి. అలానే ఫ్రిడ్జ్లో మనం ఒక్కొక్కసారి ఇలాంటి కచప్స్ అవి దాస్తూ ఉంటాం కదండి, తర్వాత ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇలా మైనస్లు కానీ, జాములు కానీ, చీజ్ కానీ, బటర్ కానీ ఇలాంటివి మనం దాస్తూ ఉంటామండి. అవి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి, డేట్ ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పురావస్తు తవ్వకాల్లో బయటపడినట్టు ఫ్రిడ్జ్ల్లో చాలా వస్తువులు బయటపడుతూ ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే డేట్ ఉంటే ఓకే ఉంచుకోవచ్చు, డేట్ లేకపోతే తీసేసి పడేయడమేనండి. అనవసరంగా డేట్ అయిపోయిన వస్తువులు తింటే హెల్త్ ఖరాబ్ అవుతుంది. అలానే చాలామంది టమాటో కెచప్ అని, వెనిగర్ సాస్ అని, చిల్లీ సాస్ అని ఇలా రకరకాల సాస్లు కూడా యూస్ చేస్తూ ఉంటారు కదండి. అవి కూడా ఒకసారి డేట్లు అవి చెక్ చేసుకుని పడేసి ఉంటే పడేసేయాలండి. ఇక తర్వాత వచ్చేసి బ్యూటీ ప్రొడక్ట్స్ అండి. ఇవి మనం అవసరం లేకపోయినా ఎక్కువగా కొనేస్తూ ఉంటాము. ఇవి కూడా ఒకసారి డేట్లు చూసుకుని చెక్ చేసుకుని పడేసుకోవాలండి. అలానే కొన్ని కొన్ని మన స్కిన్కి పడవు, అలాంటివి కూడా మనం పడేయాలండి. అంతేగాని తర్వాత యూస్ చేద్దాము అంటే ఇప్పుడు కనుక మన స్కిన్కి పడలేదు అంటే తర్వాత ఎలా పడతాయి అన్నది కూడా ఆలోచించుకోవాలండి. కాబట్టి నేను ఇవి కూడా తీసేసాను అనమాట. అలానే నేను మేకప్ ఐటమ్స్ కానీ ఇలాంటివి పెద్దగా యూస్ చేయను, కానీ నెయిల్ పాలిష్లు అయితే నా దగ్గర ఎన్ని ఉంటాయోనండి. ఇవన్నీ కూడా నేను ఒక్కరిదాన్నే కొన్నవి కాదు, మా పాపకి చాలా ఇష్టం అనమాట నెయిల్ పాలిష్లు అంటేనే. అలానే మా వారు కూడా నెయిల్ పాలిష్లు ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారండి. దానివలన ఏంటంటే నాకు ఇంటిలో ఎక్కడ చూసినా గోల్డ్ రంగులే కనబడుతూ ఉంటాయి. ఇందులో కొన్ని కొన్ని నేను తీసేస్తూ ఉంటాను, కానీ మా పాప అమ్మ నేను పెయింటింగ్ వేసుకుంటాను నాకు కొన్ని ఉంచు అని చెప్పేసి పక్కకు పెడుతూ ఉంటుందండి. ఇక ఈసారి గట్టిగా చెప్పేశాను, ఎందుకు అవన్నీ నువ్వు పెయింటింగ్లు వేస్తున్నావా ఏంటి, తర్వాత కావాలంటే చూద్దాంలే అని చెప్పేసి నెయిల్ పాలిష్లు అవి కూడా తీసేశానండి. అలానే మనం యూజ్ చేయలేనటువంటి లిప్ బామ్స్ కానీ వ్యాజిలైన్స్ కానీ ఇవి కూడా ఒకసారి డేట్లు చూసుకుని తీసేసేయాలండి. కొన్ని కొన్ని మనకి పడవు, అలాంటివి కూడా చూసుకుని తీసేసేయాలి. అలానే అవసరం లేనటువంటి బాటిల్స్, అలానే మూతలు పోయినటువంటి బాటిల్స్ ఇవన్నీ కూడా తీసి పడేయాలి. పడేయడం ఇష్టం లేకపోతే ఇవి ఉల్లిపాయలు ఇచ్చే వాళ్ళకి ఇస్తే కనుక ఉల్లిపాయలు ఇస్తారండి ప్లాస్టిక్వి. అలానే అనవసరమైనటువంటి మెడిసిన్స్ కానీ, అనవసరమైనటువంటి కేబుల్స్ కానీ, అలానే పిల్లలకి స్కెచ్లు కానీ, రంగు పెన్సిల్స్ కానీ, కలర్స్ కానీ రకరకాలవి కొంటూ ఉంటామండి. అవి రాయవు ఒక్కొక్కసారి. ఈ స్కెచ్లు ఉన్నాయంటే అస్సలు రాయవండి, కానీ అవి అలానే ఉంటాయి అన్నమాట. అందులో వాటర్ వేసుకునో ఎలాగైనా పిల్లలు ప్రయత్నిస్తూ ఉంటారు. మళ్ళీ మనం కొత్తవి కొంటాం, కొత్తవి కొన్నప్పటికీ కూడా పాతవి కూడా అలాగే ఉంచేస్తారండి. కాబట్టి ఇవన్నీ కూడా మనసు ఒప్పినా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా తీసేయాలండి. అలానే పెన్సిల్స్ అండి, కొన్ని కొన్ని పెన్సిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పెన్సిల్ ఉందంటే నేను 3 సంవత్సరాల నుంచి పక్కన పెడుతూనే వస్తున్నానండి దాద్దామని చెప్పేసి, కానీ మా పాప అయితే యూజ్ చేయట్లేదు, ఇంకా పడేస్తూ ఉన్నానన్నమాట. అది చిన్న పెన్సిలేనండి, పోయింది. కాబట్టి ఇలాంటి వస్తువులన్నీ కూడా మనం చక్కగా తీసేసి పాడేసినట్లయితే ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి చాకరీ అవస్థ ఇవన్నీ కూడా తప్పుతాయండి. అలాగే ఇంకొన్ని చెప్తానండి వీటితో పాటు. నేనైతే అవి తీయలేదు, ఎందుకంటే మా ఇంట్లో అలాంటివి ఏమి యూజ్ చేయం కాబట్టి. చాలామంది ఇళ్లలో పక్కనే ఉంటాయి. అవి ఏంటంటే మనకి బాత్రూమ్స్లో యూజ్ చేసేటటువంటి షాంపూ బాటిల్స్ కానీ, సోప్స్ కానీ, స్కిన్ కేర్స్ కానీ, హెయిర్ కేర్స్ కానీ ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా అవసరం లేకపోతే పడేయాలండి. అంతేగాని అలా ఇంట్లో ఉంచుకుంటే ఏదో ఒక రోజు అవసరం వస్తుంది కదా అని చెప్పేసి అనుకోకూడదండి. అవసరం లేవు, మన హెయిర్కి పడట్లేదు, హెయిర్ ఊడిపోతుంది అని చెప్పేసి అనుకుంటే పడేయాలండి, ఇంకంతే. అలానే కిచెన్లో కూడా మనం వండలేనటువంటి పాత్రలను కూడా అవి ఎవరికైతే అవసరం ఉన్నాయో వాళ్ళకి ఇవ్వచ్చండి, లేదంటే అమ్మేసుకోవచ్చు. వీటి వల్ల ఇల్లంతా మనకి వస్తువులతో ఉన్నట్టు ఉంటుంది కానీ అవసరం ఉన్నట్టే ఉంటాయి కానీ అవసరం లేని వస్తువులండి. కాబట్టి ఎవరికైనా ఇవ్వాల్సి ఉంటే తీసుకునే వాళ్ళు ఉంటే ఇవ్వచ్చండి, లేదంటే పడేయడమే. దీని వలన మనకి చాకరీ తప్పుతుంది. అలానే ఇంకోటి ఏంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. లేదంటే మన ఇంటికి ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు గిఫ్ట్లు వస్తూ ఉంటాయి కదా, అవి కూడా అలా ఇంట్లో పెట్టేయకుండా రీగిఫ్ట్ చేసేయచ్చండి. అంటే మళ్ళీ మనం వేరేగా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఆ గిఫ్ట్ని మనం యూజ్ చేసేయచ్చు. దానివలన ఏంటి అంటే మనకి ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది, చాకరీ తప్పుతుందండి. ఇవన్నీ కూడా మనకి బయటకి ఇవ్వడానికి అస్సలు ఒప్పదండి. కానీ మనసును రాయి చేసుకుని కంపల్సరీ ఇవ్వాల్సినవి ఇవ్వాలండి. తీసేయాల్సినవి ఇంట్లో నుండి తీసేస్తేనే ఇల్లు బాగుంటుంది, మనకి మనసుకి హాయిగా ఉంటుందండి. అలానే మన ఇంట్లోకి రకరకాల విజిటింగ్ కార్డ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, విజిటింగ్ కార్డ్స్ అవిని, అవి కూడా అంతే, అవసరం లేకపోతే తీసేయచ్చండి. పాడైపోయిన సీడీలు, డీవీడీలు, నోట్బుక్స్, మగ్స్ ఒక్కటేంటండి ఇంట్లో రకరకాలు ఉంటూనే ఉంటాయి. కుక్వేర్స్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదండి. నాన్ స్టిక్ అని, టాక్సిక్ కుక్వేర్స్ అని ఇవన్నీ కూడా రకరకాలు మనకు తెలిసినవే. అవన్నీ కూడా ఎవరైతే ఇలా declutter చేసేద్దాము అనుకుంటున్నారో వాళ్ళు చక్కగా తీసేయచ్చండి. మా ఇంట్లో అయితే అవి ఏమీ లేవు కాబట్టి ప్రస్తుతానికి నేను మీకు చూపించట్లేదు, ఎందుకంటే ఇంక నేను అవి కొనకూడదని నిర్ణయించుకున్నానండి. కాబట్టి నేను తీసుకోవట్లేదు కుక్వేర్ ఏమీ కూడాను. అలానే మనకు అవసరం లేనటువంటి books, college books, school books ఇలాంటివి రకరకాలు ఉంటూ ఉంటాయి కదండి. అవి కూడా తీసేసేయాలండి. మనకి తర్వాత యూజ్ అవుతాయిలే అని చెప్పి దాచిపెట్టుకుంటే అది అలాగా పెరిగిపోతుంది తప్ప చెత్త తగ్గదనమాట. అలానే న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు ఇవన్నీ కూడా అంతే, ఒకసారి చదివేసిన తర్వాత తీసి పడేయాలండి. ఇంకా న్యూస్ పేపర్లు మనకి అలమారలో వేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి దాచుకుంటూ ఉంటాము. ఏమంటే అదొక గత్తర కింద ఉంటుంది. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు న్యూస్ పేపర్లు మనకు దొరుకుతాయి కాబట్టి, కొట్టు దగ్గరికి వెళ్తే కొట్టు దగ్గర ఉంటాయి కాబట్టి చక్కగా మనం ఇవన్నీ కూడా వీలుంటే సేల్ చేసేయచ్చు. న్యూస్ పేపర్లు కూడా కొనుక్కుంటారు కాబట్టి న్యూస్ పేపర్లను కూడా మనం అమ్మేసేయచ్చండి. ఇక తర్వాత వచ్చేసి మనం చాలాసార్లు ఆ కార్డ్బోర్డ్స్ కానీ లేదంటే థర్మాకోల్ షీట్స్ కానీ బయట నుంచి ఏమన్నా వచ్చినాయి అనుకోండి, అంటే ఏ అమెజాన్ డెలివరీలో గట్రా వచ్చినాయి అనుకోండి, అవి మనం ఏం చేస్తామంటే డిఐవై చేస్తామని చెప్పేసి మొదలు పెడతాము, కానీ పూర్తి చేయమండి. అలాంటి పూర్తి అవ్వలేనటువంటి ప్రాజెక్టులని అన్నిటిని కూడా తీసేసేయడమే బెస్ట్ అండి. అలానే పిల్లల బొమ్మలండి, ఇది ఉతికేసేసేద్దామని చెప్పేసి నేను అప్పుడే 2 సంవత్సరాల నుండి పక్కన పెడుతున్నాను. దీనిని ఉతికినా సరే ఇలానే ఉంటుందన్నమాట. అందుకని దీనిని ప్రజెంట్ పాడేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే అంటే అది బయటకి ఇవ్వడానికి కూడా బాగాలేదండి, బాగా దుమ్ము పట్టేస్తుంది. అలానే హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇవి కూడా నేను తీసేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ హ్యాండ్ బ్యాగ్స్ మా వారు కానీ మా వదిన కానీ చాలా తీసుకొచ్చారండి. ఇవి ఇంకా పాడైపోయినాయి అనమాట. అందుకని ఇంక ఇవి తీసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అలానే వేసుకోలేని చెప్పులు, షూస్ ఇవన్నీ కూడా తీసేద్దాం అనుకుంటున్నానండి. ఇక ఈ 2026లో నేను కొనుక్కుందాము అని చెప్పేసి అనుకుంటున్న వస్తువులు ఇప్పుడు చూద్దామండి. అందులో సోఫా అండి. కానీ సోఫా ఇప్పుడైతే మార్చను, 2026 కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వాడదామని అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నగానే పోయిందండి, ఇది కూడా వరదలో తడిసిపోవడం వలన. ఇంకోండి ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ అయింది, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ అయిందండి, అంతే. లేదంటే సోఫా అయితే బాగానే ఉంది, కాకపోతే తడిచిపోవడం వలన ఏంటంటే ఇంకోండి ఇలా చిన్న చిన్న డ్యామేజెస్ అయితే అయ్యాయి. సోఫా ఒకటి మారుద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. అలానే ఈ కుర్చీ కూడా పైన ఇరిగిపోయింది, ఇదైతే మార్చను, కానీ పైన ఏమైనా ఇరిగిపోయిన ప్లేస్లో ఏమైనా డిఐవై ఏమైనా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇక 2026లో కంపల్సరీ మార్చాల్సింది ఏదైనా ఉంది అంటే అది పరుపండి. ఇది కూడా వరదలోనే తడిచిపోయింది. అప్పటి నుండి అలా యూజ్ చేసేస్తూ ఉన్నామండి. ఫస్ట్ మార్చాల్సింది ఏదైనా 2026లో ఉంది అంటే పరుపు అండి. పరుపు అయితే తీసుకోవాలి అని చెప్పి గట్టిగా అనుకుంటున్నాను. పోనీ మంచం బాగానే ఉందండి, మంచమేమి అంత పోయినట్టయితే అనిపించలేదు, కానీ ఫస్ట్ పరుపు తర్వాత వాషింగ్ మిషన్ ఈ రెండూ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. చూడాలి మరి, వీలుంటే పరుపు, వాషింగ్ మిషన్ ఈ సంవత్సరంలో ఈ రెండు వస్తువులు ఇంటికి కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నానండి. మరి 2025లో ఎలాంటి వస్తువులు తీసేసానో, 2026లో ఎలాంటి వస్తువులు కొనాలి అనుకుంటున్నాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేశానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.